అందరికీ నమస్కారం. ఈరోజు క్షేత్ర దర్శనంలో తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా Alampur ఐదవ శక్తిపీఠమైనటువంటి శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈ శక్తిపీఠం యొక్క స్థల పురాణము, అలాగే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఈ Alampurలో ఏ ఏ ఆలయాలు ఉన్నాయి, ఇక్కడ స్థల పురాణము, అలాగే ఇక్కడ నవబ్రహ్మ ఆలయాల గురించి ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
Alampur క్షేత్రం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, మనకు అనేక పుణ్యక్షేత్రాల్లో ఒకే దేవతా తత్వం ప్రధానంగా ఉండి తక్కిన దేవతలు ఆ తత్వానికి పరివార దేవతలుగా ఉంటారు. కానీ ఈ Alampur క్షేత్రంలో వీటికి భిన్నంగా ఏ దృష్టికోణంలో చూస్తే ఆ దేవతా తత్వాన్నే తనలో చూపిస్తున్నటువంటి మహాపుణ్యక్షేత్రమే ఈ Alampur. ఈ క్షేత్రాన్ని షణ్మత నిలయంగా కూడా చెప్పవచ్చు. ఆలయంలో దర్శించడంలో శాక్తయంలో జోగులాంబ, దుర్గాదేవి, కామాక్షి సప్తమాతృకలు మీరు దర్శించుకోవచ్చు. అలాగే శైవంలో నవబ్రహ్మేశ్వర ఆలయాలు, బ్రహ్మసూత్ర మరకత కోటి లింగ దర్శనం, అలాగే వైష్ణవంలో యోగ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, చెన్నకేశవ స్వామి ఆలయాలు దర్శించుకోవచ్చు. గణాపత్యంలో రససిద్ధ గణపతి, విద్యా గణపతి, సిద్ధ గణపతిని ఇక్కడే దర్శించుకోవచ్చు. కౌమారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ ఆలయాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకోవచ్చు. Alampur క్షేత్రం యొక్క స్థల పురాణం తెలుసుకొని ఇక్కడి నవబ్రహ్మ ఆలయాలతో పాటుగా వందకు పైగా ఆలయాలు నిర్మాణం చేసింది బాదామి చాళుక్య రాజులు. ఇక్కడి శిలాశాసనాల ఆధారంగా గమనిస్తే బాదామి చాళుక్యుల్లో ప్రముఖుడైనటువంటి రెండో పులకేశి రాజు క్రీస్తు శతాబ్దం ఆరు వందల నలభై రెండు ప్రాంతంలో ఇక్కడ ప్రధాన ఆలయాలు నిర్మాణం చేశారు. వీరి తర్వాత తదనంతరం వినయాదిత్య, విద్యాదిత్య, విక్రమాదిత్య ఈ వంశం రాజులే ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర ఇసుకరాయితో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా వందకు పైగానే నవబ్రహ్మ ఆలయాలు, అలాగే సంగమేశ్వరం ఆలయాలు, పాపనాశి ఆలయాలు వీరి వీరి కాలంలోనే నిర్మాణం చేయడం జరిగింది. అంటే ఆరో శతాబ్దం నుంచి ఎనిమిదవ శతాబ్దం వరకు వాళ్ళ పాలనలో అతి సుందరమైనటువంటి దివ్య భవనాలు మనకి ఇక్కడ దర్శన భాగ్యం కలిగిస్తాయి.
తర్వాతి కాలంలో రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల కాలం వరకు ఈ క్షేత్రం ఒక వెలుగు వెలిగిందని చెప్పవచ్చు. తర్వాత కాకతీయ రాజుల చేతి నుండి ఈ ప్రాంతం చిన్న చిన్న రాజుల చేతిలోకి అనేక రూపాలుగా ఈ క్షేత్రం సంచరించుకున్నది. పదమూడవ శతాబ్దపు చివరి భాగంలో గుల్బర్గా బహమనీ సుల్తాన్లు రాయచూరు మీదుగా తన సైన్యంతో ఈ క్షేత్రముకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలను ధ్వంసం చేశారు. ఈ విధ్వంసంగా శ్రీ జోగులాంబ అమ్మవారి ఆలయము అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉప ఆలయాలు పరిపూర్ణంగా పునాదులతో సహా పెకిలించబడ్డవి. పద్మబ్రహ్మేశ్వర ఆలయం మరియు అర్కబ్రహ్మేశ్వర ఆలయాలు తమ విమాన గోపురాలను కూడా కోల్పోయాయి. ఈ విధ్వంస ప్రక్రియ తమ గూఢాచార్యుల ద్వారా తెలుసుకున్నటువంటి రెండవ హరిహరరాయలు తన సైన్యంతో వచ్చి ఈ క్షేత్రాన్ని కాపాడి ఈ ఆలయం చుట్టూ భద్రమైనటువంటి కోట నిర్మాణం చేశారు. ఈ కోట నిర్మాణంలో కూడా జోగులాంబ కోట జోగులాంబ ప్రతిమలు మనకు దర్శనమిస్తాయి. అలాగే కోట నిర్మాణంలో ఈ జాగీరును తర్వాత బిజ్జుల వంశరాజులకు వారు అప్పగించారు. ఆంధ్ర భోజకుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు వారు పదహారవ శతాబ్దంలో రాయచూరు కోటను గెలుచుకున్న తర్వాత ఈ అమ్మవారి స్వామివారి ఆశీర్వచనానికే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి యోగా నరసింహస్వామి ఆలయంలో పంచలోహ విగ్రహాలు వారు తయారు చేయించి ప్రత్యేకంగా నరసింహస్వామిని కొలిచి ఇక్కడ మహాపుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈ విజయనగర రాజుల అనంతరం ఇక్కడ ప్రాంతం గోల్కొండ కుతుబ్ షాహీ పాలకుల చేతిలోకి వెళ్ళింది. అబ్దుల్ హాసన్ తాన్షా క్రీస్తు శతాబ్దం పదహారు వందల డెబ్బై రెండు సమయంలో ఈ ప్రాంతాన్ని బిజ్జుల తిమ్మ భూపాలుడు పరిపాలించాడు. వీరి కుటుంబం Alampur బాలబ్రహ్మేశ్వరుని ఆరాధించారు. ఆ తర్వాత ఔరంగజేబ్ ఆయన ముట్టడించాడు. క్రీస్తు శతాబ్దం పదిహేడు వందల ఇరవై నాలుగు సమయంలో ఈ ప్రాంతం ఆసిఫ్ జాహీ చేతిలోకి వచ్చింది. వీరు ఈ ప్రదేశంలోనే తన నివాసాన్ని మరియు జామా మసీదు షహరుల్ ముల్క్ అసఫ్ జాహీ పాలకులు జాగీరుగా బహుకరించారు. ఇక్కడ జామా మసీదులు ప్రాగుటూరు సంస్థానం ఇది. అక్కడ జామా మసీదు కూడా ఇప్పటికీ చూడవచ్చు. ప్రాగుటూరు కోటలో రాణి మహల్, రాజు మహల్ ఇప్పటికీ మనం చూడవచ్చు. తర్వాత అసఫ్ జాహీ వంశీయులు క్రీస్తు శతాబ్దం పదిహేడు వందల ఇరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా సుమారు వీళ్ళు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలించారు. క్రీస్తు శతాబ్దం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున భారతదేశం స్వాతంత్రం సంపాదించిన తర్వాత క్రీస్తు శతాబ్దం పదహారు వందల నలభై ఎనిమిది సెప్టెంబరు పదమూడున ఆపరేషన్ ఫాలో అనే సైనిక చర్య జరిపి మన భారత ప్రభుత్వం హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారు. దీనితో అసఫ్జాహీ పాలన పూర్తిగా అది అంతరించిపోయింది.
ఈ క్షేత్రంలోని ప్రధాన ఆలయం బాలబ్రహ్మేశ్వర స్వామి స్థల పురాణం తెలుసుకుంటే, బాలబ్రహ్మేశ్వరాయాస్తు భక్తకల్పద్రుమాయ చ కోటిలింగ స్వరూపాయ స్వర్ణలింగాయ మంగళం. ఇక్కడ అస్తు అనగా ఉన్నారు అని అర్థం. ఎవరంటే బాలబ్రహ్మేశ్వర స్వామి. ఎక్కడ ఉన్నారంటే భక్తుల పాలిట ఉన్నారని అర్థం. అలాంటి ఈ లింగాన్ని దర్శిస్తే కోటి లింగాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని ఈ శ్లోకం యొక్క సారాంశం. ఈ క్షేత్రానికి అధిష్టాన దేవుడు బాలబ్రహ్మేశ్వరుడు. బ్రహ్మ తపస్సు కారణంగా ఇక్కడ స్వయంగా వెలిశాడు. మన ప్రాచీన క్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలలో శివుడు స్వయంగా తన ఆత్మస్వరూపంలో దర్శన భాగ్యం కల్పిస్తాడు. ఈ Alampur క్షేత్రంలో కూడా స్వామివారు స్వయంగా వెలిశారు. ఇక్కడి స్థల పురాణం ప్రకారం పరమశివుడు విశ్వసృష్టి కొరకు మొదటగా ప్రకృతి పురుషులను సృష్టిస్తాడు. ఆ పురుషుడి స్వరూపమే శ్రీ మహావిష్ణు స్వరూపం. ఆ విష్ణుమూర్తి నాభి నుండే చతుర్ముఖి బ్రహ్మ ఆవిర్ ఆవిర్భవించాడు. ఆ బ్రహ్మదేవుడే ఈ ఈశ్వరుడి శాపం వల్ల బ్రహ్మత్వాన్ని కోల్పోవడం జరిగింది. తిరిగి శక్తి సంపాదించడానికి అనువైన ప్రదేశమైనటువంటి ఈ అలంపురంలోనే వచ్చి శివుడి గురించి ఘోర తపస్సు చేయగా బ్రహ్మ యొక్క తపస్సుకు మెచ్చి శివుడు కైలాసగిరి నుండి రావడానికి పూనుకునే సమయంలో అక్కడ ఉన్న ప్రమద గణాలు దేవతలంతా అడ్డుపడి, స్వామి మీరు వెళ్ళిపోతే ఈ కైలాసగిరి వదిలిపోతే మాకు దిక్కెవరని వేడుకుంటారు. అందుకు భక్త సులభుడైనటువంటి పరమశివుడు ఎవరి మాట వినడు. చివరకు శివుని అర్ధభాగమైనటువంటి పార్వతీదేవి చెప్పినా వినకుండా, శివునికి వాహనంగా ఉన్న నందీశ్వరుడు చెప్పినా వినకుండా బ్రహ్మ తపస్సు చేస్తున్నటువంటి చోటుకు సాక్షాత్కారం ఇచ్చేందుకు వెళతాడు. పరమ భక్తుడైనటువంటి నందీశ్వరుడు ఇక చేసేది లేక పరమశివుడు ఉద్భవించే చోటు తన పాదాన్ని అడ్డంగా పెడతాడు. దీంతో ఆ పరమేశ్వరుడు నందీశ్వరుడి పాదాల వదిలిపెట్టి పక్క నుండి ఉద్భవించడం జరిగింది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి లింగము ఆకృతి గోపాద ముద్రికగా భక్తులకు దర్శన భాగ్యం ఇస్తుంది. అలా ఉద్భవించినటువంటి పరమశివుడు బ్రహ్మకు తిరిగి బ్రహ్మత్వాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఇక్కడ లింగంలో గోపాద ముద్రికలు మనకు దర్శనమిస్తుంది. బ్రహ్మ పేరు మీద ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు దర్శించుకోవచ్చు. అంటే బ్రహ్మ పేరు మీద ఉన్నటువంటి ఇక్కడ తొమ్మిది శివాలయాలన్నీ కూడా బాలబ్రహ్మ, కుమార బ్రహ్మ, అర్క బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక బ్రహ్మ, గరుడ బ్రహ్మ, పద్మబ్రహ్మ, స్వర్గబ్రహ్మ, ఈ తొమ్మిది ఆలయాలు ఒక్కొక్క ఆకారంలో బ్రహ్మసూత్రంతో మరకత లింగాలు మనకి చాలా చక్కగా దర్శనమిస్తున్నాయి. ఈ లింగాలను దర్శించుకుంటే సర్వరోగాలు పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం.
ఇక జోగులాంబ అమ్మవారి యొక్క స్థల పురాణం తెలుసుకుంటే, లంబస్తనే వికృతాక్షం ఘోరరూపం మహాబలం ప్రేతాసన సమారూఢం జోగులాంబ నమామ్యహం. పొడవైనటువంటి స్తనంలో కలిగి వికృతమైనటువంటి కళ్ళు కలిగిన భయంకరమైనటువంటి రూపంలో శవం మీద కూర్చొని ఉన్నటువంటి మహాశక్తిమాత జోగులాంబకు నమస్కారం అని ఈ శ్లోకం యొక్క సారాంశం. అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠం ఇక్కడ శరీర భాగాల్లో పై దంత భాగం పళ్ళ చోటు. అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటారంటే ఉగ్ర సౌమ్య రెండు రూపాల్లో శవం మీద కూర్చొని ఎడమవైపు చేతుల్లో పానపాత్ర అంకుశం, కుడివైపు ఉన్నటువంటి చేతుల్లో జ్ఞానముద్ర కత్తితో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి ఆభరణాలు శిరస్సు పైన బల్లి, కపాలము, తేలు, గుడ్లు గుబ్బ ధరించి కపాలమాల ధరించి మనకి భయంకర రూపిణిగా దర్శన భాగ్యం కలిగిస్తున్నారు. ఇలా ఎందుకుంటాయనే విషయాన్ని ఇక్కడ యొక్క స్థల పురాణం తెలుసుకుంటే, అమ్మవారు మనం ఏవైతే కీడుగా అనుకుంటామో బల్లి, గుడ్లు గూబ, తేలు అంటే బల్లి శకనం అనుకుంటాం, గుడ్లు గూబ ఇంట్లోకి వస్తే దరిద్రం అనుకుంటాం, ప్రేతం భూతం అనుకుంటాం, కపాలమాల ఇవన్నీ కూడా దుష్టశక్తులుగా, శకనాలుగా, దరిద్రంగా భావిస్తాం. కాబట్టి వీటికి అధిపతి అమ్మవారే. అంటే ఎంత రాక్షసులైనా తన తల్లి బిడ్డలే కాబట్టి అమ్మవారి కంట్రోల్ ఉంటాయన్నమాట. అందుకే మనకి బల్లి మీద పడ్డా, నరదిష్టి కలిగిన, పీడకలు వచ్చినా ఈ జోగులాంబను దర్శించుకుంటే మనకి అన్ని నరదిష్టులను తొలగిపోయి మనకి శుభం కలుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి అమ్మవారు నిజరూప దర్శనము. ప్రతి సంవత్సరము వసంత పంచమి రోజు ఇలా అమ్మవారికి అభిషేకిస్తారు. ప్రత్యేకంగా జోగులాంబ అమ్మవారు ఇక్కడే ఉండ ఇలాంటి దర్శనం భాగ్యం మీకు ఇక్కడ కలగదు. జోగులాంబదేవి శక్తిపీఠంగా ఎలా వెలిశారనే విషయాన్ని గమనిస్తే, పురాణ కథ ప్రకారంగా బ్రహ్మదేవుని కుమారుడైనటువంటి దక్ష ప్రజాపతికి ఇరవై ఏడుగురు కుమార్తెలు. వారిలో ఒకరే సతీదేవి, అంటే శివుడి యొక్క భార్య. బ్రహ్మదేవుడికి ఎంత అహం ఉంటుందో ఆయన కుమారుడైన దక్ష ప్రజాపతి కూడా అంతే అహం ఉండడం వల్ల శ్మశానంలో బూడిద రాసుకున్న వాడిని పెళ్ళి చేసుకున్నందుకు ఆయన ఇష్టపడాడు తండ్రి. అందుకే ఒకరోజు ఈయన దక్షయజ్ఞం పెట్టినప్పుడు వీళ్ళని ఆహ్వానించలేదు. ఆహ్వానం అందకపోయినా తన తండ్రి లోక కళ్యాణార్థమే యజ్ఞం చేస్తున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళి, ఎందుకు యజ్ఞం చేస్తున్నావు నాన్న, శివుడు లేకుండానే మీరు నిరీశ్వర యాగం చేయొద్దు అని అడుగుతుంది. అంటే నిరీశ్వర యాగం అంటే ఈశ్వరుడు లేనటువంటి యాగం. ఈ విషయాన్ని దక్ష ప్రజాపతికి తన కూతురు సతీదేవి చెప్పగా అందరి ముందు, దేవతల ముందు సతీదేవిని శివుణ్ణి అవమానిస్తాడు. అసలు పిల్లని పేరంటానికి ఎందుకు వచ్చావు, నిన్ను పిలవలేదు కదని చెప్పేసి అందరి ముందు అవమానించేసరికి ఆ అవమానం భారం భరించలేక సతీదేవి బొటన వేలుతో నిప్పణించుకుని ఆత్మహత్య చేసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న శివుడు ఉగ్రరూపుడై తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించి ఆ దక్ష యొక్క యజ్ఞాన్ని, దక్షుణ్ణి తల సంహారం చేయడం జరిగింది.
సంహరించిన తర్వాత ఆయనకి దేవతలు అందరూ వేడుకుంటే మళ్ళీ మేకతలు తెచ్చి పెడతారు. మనకు దక్ష ప్రజాపతి ఆయన ద్వారపాలుగా ఉన్నటువంటి శిలా విగ్రహాలు కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. తర్వాత శివుడు సతీ వియోగంతో సగం కాలన అమ్మవారి దేహాన్ని భుజాన వేసుకొని ముల్లోకాలు దద్దరిల్లేలా ప్రళయతాండం చేస్తుంటే దేవతలు విష్ణువుని వేడుకోగా విష్ణుమూర్తి ఆయన సుదర్శన చక్రంతో శివుడు భుజమైన ఉన్నటువంటి దేహాన్ని పద్దెనిమిది భాగాలు విభజించడం జరిగింది. ఆ పద్దెనిమిది భాగాలే అష్టాదశ శక్తి పీఠాలు అంటారు. అందులో ఐదో భాగమే Alampur జోగులాంబాదేవి. ఇక్కడ పంటి పైభాగం పన్న చోటు. ఇక్కడి నవబ్రహ్మ ఆలయాల సముదాయంలో తెలంగాణ రాష్ట్ర పురావస్తు ప్రదర్శనశాల ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ పురావస్తు స్థల ప్రదర్శనశాలలో నూట ఎనభై ఎనిమిది శిలా విగ్రహాలు, ఇరవై ఆరు శిలా శాసనాలు లభ్యమైతే ఇక్కడ త్రవ్వకాలు తీసుకొచ్చి భద్రపరిచారు. ఆరో శతాబ్దం నుంచి అంటే పదహైదు వందల ఏళ్ళ క్రితం నుండి పదహారో శతాబ్దం వరకు ఇక్కడ ఉన్నటువంటి శిలా విగ్రహాలు దర్శించుకోవచ్చు. ప్రత్యేకంగా నటరాజ, నందిపై ఉమామహేశ్వరులు, సూర్య విగ్రహము, నాగా విదేశాలకు వెళ్ళొచ్చి ఎన్నో ప్రశంస పత్రాలు అందుకున్నటువంటి శిలామూర్తులు ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇరవై ఆరు శాసనాలను కూడా దేవుడికి దానాలు ఇస్తుండగా విరాళ శాసనాలు వివిధ రాజులు వచ్చినటువంటి చూడవచ్చు. Alampur క్షేత్రం వచ్చే భక్తులు, సందర్శకులు ఇక్కడ చూడదగ్గ ప్రదేశాల్లో ప్రధానంగా నవబ్రహ్మేశ్వర ఆలయాలు, ఈ సముదాయంలో ఉన్నటువంటి కంచి కామాక్షి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, సీతారామ లక్ష్మణ ఉప ఆలయాలు ఇక్కడ దర్శించుకోవచ్చు. అలాగే బాలబ్రహ్మస్వామి ఆలయ సముదాయంలో ఉప శివాలయాలు కూడా మీరు చూడవచ్చు. అలాగే జోగులాంబ ఆలయము, ఇక్కడ సమీపంలోనే తుంగభద్ర నది, అలాగే నదిలో నుంచి ఊరు బయటికి షిఫ్ట్ చేసినటువంటి సంగమేశ్వరం ఆలయము, పాపనాశి ఆలయాలు ఇక్కడ చూడచక్కగా ఇవన్నీ కూడా మీరు దర్శించుకొని తరించండి.